హాయ్ హలో, నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం మరి రాజంపేటలో అయితే ఉన్నాం. మరి రాజంపేటలోనే మరి ఇక్కడ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి శ్రీశైలం చైర్మన్గా నియమితులైనటువంటి రమేష్ నాయుడు గారి ఇంటి దగ్గర అయితే మనం ఉన్నాం. మరి ఆయన గురించి తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాం, రండి. మరి నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
ఓకే, చెప్పండి. పోతుగుంట రమేష్ నాయుడు, మీది ప్రాపర్ రాజంపేటనా?
రాజంపేట.
ఇక్కడేనా? మీ ఫాదర్స్ అంతా ఇక్కడేనా?
ఫోర్ ఫాదర్స్ అంతా రాజంపేట.
ఇక్కడే. మీ ఫాదర్స్ ఇంతకుముందు ఏం చేసేవాళ్ళన్నా ఇక్కడ?
వ్యవసాయం.
వ్యవసాయం చేసేవాళ్ళ?
వ్యాపారం, వ్యవసాయం.
వ్యాపారం, వ్యవసాయం. ఏదైనా రాజకీయం కూడా ఉన్నారా మీ ఫాదర్స్ ఏమన్నా?
లేదు, రాజకీయం ఏం లేదు.
ఏం లేదా? ఓకే. అంటే మీరు ఎన్ని ఎకరాల భూమి ఉండేదన్న మీ ఫాదర్స్ ఇక్కడ?
10 ఎకరాల పైన ఉండేది.
10 ఎకరాల పైన ఉండేదా మీ ఫాదర్స్దే?
మా తాతగారు, మా ఫాదర్.
మీరేమన్నా సంపాదించారా?
మేము సంపాదించుకున్నాం.
ఓకే. ఇక్కడ అంటే పోతుగుంట ఫ్యామిలీ సంబంధించి మీ ఫాదర్స్ అయితే వ్యవసాయ పరంగా ఉన్నారు, రాజకీయ పరంగా అయితే ఏం?
ఎవరు లేరు. మా పోతుకుంటే
ఓన్లీ వ్యాపారం. ఏం వ్యాపారం చేసేవాళ్ళని ఇక్కడ?
ఈ ఆనియన్ బిజినెస్ చేసేవాళ్ళు చిన్నప్పుడు.
ఓకే.
తర్వాత పోల్ట్రీస్ పెట్టారు. పోల్ట్రీ బిజినెస్ బాగా చేసేవాళ్ళు.
ఓకే. ఎంతవరకు చదువుకున్నారన్న మీరు?
నేను ఎంబీఏ చేశాను.
ఎంబీఏ చేశారా? ఓకే. ఏదన్నా జాబ్ పరంగా వెళ్ళారా?
లేదు, వెళ్ళలేదు. క్యాంపస్ రిక్రూట్మెంట్ అయ్యింది. బట్ నేను సేవా రంగం, రాజకీయ రంగంలో ఉన్నాను కాబట్టి చిన్నప్పటి నుంచి విద్యార్థి పరిషత్తులో విద్యార్థి నాయకుడిగా పనిచేశాను.
ఓకే. ఓకే.
దానికి ముందు బాల్య స్వయం సేవకున్నాను. సో నా చిన్నప్పటి నుంచి ప్రస్తావన అంతా స్వయం సేవక్, ఏబీవీపీ, బీజేపీ.
మీ స్టడీ సర్కిల్ అంతా ఇక్కడే జరిగిందా? రాజంపేటే జరిగిందా?
అంతా నా తిరుపతి.
తిరుపతి. ఎక్కడ చదువుకున్నారు తిరుపతి? తిరుపతి ఎక్కడ?
తిరుపతిలో డిగ్రీ ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చేశాను. తర్వాత ఎంబీఏ ఎస్వి యూనివర్సిటీలో చేశాను.
ఓకే.
మరి మధ్యలో ఎంఎస్డబ్ల్యూ కూడా చేశాను.
ఓకే. అంటే బాగా ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే టైంలో మీకు బయట సామాజిక అవగాహన బాగా తెలిసి ఉంటుంది. అప్పటికే మీరు విద్యార్థి సంఘాల్లో కూడా లీడర్షిప్ పోషించారు అక్కడ. మీరు చెప్పిన మాటల్లో అంటే ఏమనిపించేది మీకు సమాజంలో ఏం చేయాలని అనిపించేది మీకు మెయిన్గా?
అంటే కాలానుగుణంగా పరిస్థితులు మారుతూ ఉంటే, నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో ఈ దేశంలో నక్సల్స్ వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, పేదరికము, విద్యార్థులకు సరైన వసతులు కల్పించే పరిస్థితులు అప్పుడు ప్రభుత్వాలు లేవు. మారినాయి, ప్రభుత్వాలు మారినాయి, ప్రభుత్వ పరిపాలన విధానం మారింది. కాబట్టి ఆ రోజుల్లో నేను విద్యార్థిగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఉద్యమాల్లో పాల్గొన్నాను. దేశవ్యాప్తంగా అనేక సెమినార్లు లేదా జాతీయ మహాసభలు, రాష్ట్ర మహాసభల్లో దేశమంతా నేను తిరిగాను.
ఓకే
కాబట్టి ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క రకమైన సమస్యలతో కూడుకున్నట్టు ఉంటుంది. కాబట్టి వాటన్నిటిపైన మనకు చిన్నప్పటి నుంచి అవగాహన ఉంది.
ఓకే. ఇక్కడ మీరు అంటే రాజకీయంగా స్టార్టింగ్ అంటే బీజేపీ పార్టీతోనే మీరు మీ అడుగు మొదలు పెట్టారా?
అవును, స్టార్టింగ్ నుంచి ఒకటే ఫ్యామిలీ.
స్టార్టింగ్ నుంచి ఏ టైంలో ఏ టైంలో
నేను 92 నుంచి దీంట్లోనే ఉంటున్నాను.
బీజేపీ పార్టీలోనే
తర్వాత నేను 2019లో ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేశాను రాజంపేట నుంచి.
ఇక్కడ రాజంపేట నుంచి. ఓకే.
తర్వాత రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేశాను. తర్వాత నంద్యాల జిల్లాకి ఇన్ఛార్జిగా కంటిన్యూగా ఒక 3 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాను,
ఇప్పుడు ప్రజెంట్గా కూడా కొనసాగుతున్నారా నంద్యాల ఇన్ఛార్జిగా బీజేపీ క్యాడర్ నుంచి?
కొనసాగుతున్నాను. అవును,
ఎమ్మెల్యేగా గెలిచారా ఆ టైంలో?
లేదు, ఓడిపోయారు.
ఎన్ని ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం?
మనకి మా పార్టీ అప్పుడు అంత లేదు కదా.
అదేలేండి. ఓకే. అంటే ఇప్పుడు అంటే రాజకీయంగా మీరు బీజేపీ పార్టీనే ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
అంటే మేము మొదటి నుంచి జాతీయ భావాలుగా కలిగి ఉన్నటువంటి సంఘ విద్యార్థి పరిషత్తులో పనిచేయడం కారణంగా జాతీయ భావాలు ఉన్నటువంటి బీజేపీలోనే పనిచేస్తున్నాం.
ఇప్పుడున్న మీ బీజేపీ ఇప్పుడు భారతదేశం ప్రధానమంత్రి అయినటువంటి మోదీజీ గారి గురించి మాట్లాడదలుచుకుంటే పోతుగుంట రమేష్ నాయుడు గారు ఏం మాట్లాడతారు?
మొత్తం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 ఏళ్లలో చేయని అనేక రిఫార్మ్స్ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చేయడం జరిగింది. ఒకటి 370 ఆర్టికల్ రద్దు కానీ, అయోధ్యలో రామాలయం నిర్మించడం కానీ, జమ్మూ కాశ్మీర్ ఇష్యూ కానీ, లేదా పేద ప్రజలకు కరోనా సమయంలో ఉచిత వ్యాక్సిన్స్ ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తున్నా కూడా ఒక ధైర్యంతో మన దగ్గరే మెడిసిన్ తయారు చేయించి మనకు 2 డోసులు ఉచితంగా ఇచ్చి, అలా ఇచ్చడమే కాకుండా పక్కా దేశాలకు కూడా ప్రజలకు ఇవ్వడం ఏదైతే ఉందో, మనం ఎప్పటి నుంచి మన పూర్వం నుంచి చెప్పుకున్నటువంటి వసుదైక కుటుంబం అనే భావన ఏదైతే ఉందో, అందరూ బాగుంటేనే దేశము సమాజం బాగుంటుందనే దృక్పథంతో వారు ఇవ్వడం జరిగింది. అలాగే కరోనా టైంలో అందరూ ఇబ్బంది పడతారని చెప్పి ప్రధానమంత్రి అన్న యోజన కింద ఉచితంగా బియ్యం నేటికి కూడా 80 కోట్ల మందికి ఇవ్వడం ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం.
ఓకే. మరి ఇక్కడ మీరు రాజకీయంగా ఈ బీజేపీకి సంబంధించి ఈ జర్నీలో ఏదైనా బాధపడిన క్షణాలు ఏమైనా ఉన్నాయా పోతుగుంట రమేష్ నాయుడికి?
అలా ఏముండవు. పార్టీలో సిన్సియర్గా పనిచేసుకుంటూ పోతుంటే మీరు నన్నే ఉదాహరణగా తీసుకోవచ్చు.
ఓకే.
నేను గత 30 సంవత్సరాల నుంచి నిర్మీర్యంగా ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత. ఆత్మకూరు ఎన్నికల్లో జరుగుతున్నాయి, అక్కడ వెళ్ళి మీరు ఇన్ఛార్జ్గా పనిచేయమంటే పనిచేస్తాను. తిరుపతిలో బై ఎలక్షన్ జరుగుతుంది, మీరు శ్రీకాళహస్తి అసెంబ్లీ ఇన్ఛార్జ్గా వెళ్ళి పనిచేయమంటే పనిచేశాను. బద్వేళ్ళు బై ఎలక్షన్ జరుగుతుంది, వెళ్ళి పనిచేయమంటే చేశాను. పక్క రాష్ట్రం తెలంగాణలో మలక్పేటలో ఎన్నికలు జరుగుతున్నాయి, మీరు మలక్పేట అసెంబ్లీ ఇన్ఛార్జ్గా వెళ్ళమంటే వెళ్ళి పనిచేశాను. కాబట్టి పార్టీ ఎప్పుడు ఎక్కడ ఈ రోజు కూడా నేను చైర్మన్ అయినా కూడా నాకు నిన్న రాష్ట్ర పార్టీ నుంచి ఫోన్ చేసి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి 109వ జయంతి సందర్భంగా మీరు కడప వెళ్ళి కడప జిల్లా ముఖ్య వక్తగా వెళ్ళి పని చేయడమంటే పోయి వచ్చాను.
ఓకే.
అలా పార్టీ ఎప్పుడు ఏది చెప్పినా కూడా సిన్సియర్గా చేసుకుంటూ పోతే పార్టీ గుర్తించి ఖచ్చితంగా మంచి ఉన్నత స్థానం ఇస్తుంది. దానికి నేనే ఉదాహరణ. నాకు ముందుర మాధవ్ మా రాష్ట్ర అధ్యక్షులు మేమిద్దరం సమకాలీకులమే ఆర్గనైజేషన్లో పనిచేశాం.
ఓకే.
వారికి కూడా రాష్ట్ర అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. వారికి ముందు కలిసి పనిచేశాం,
కలిసే పనిచేశారా మీరు ఇద్దరు? ఎలా ఉండేది మీ బాండింగ్?
బాగుంటుంది. విద్యార్థి దశలోనే వారు విద్యార్థి పరిషత్ నాయకుడిగా విశాఖపట్నం నుంచి, నేను రాయలసీమ నుంచి తిరుపతి సెంటర్గా నేను ఉండేవాడిని. తరచుగా మేము మీటింగ్స్లో కలుసుకునే వాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళం. దాదాపు 92 నుంచి మేము కలిసి పనిచేస్తున్నాం.
92 నుంచి.
92 నుంచి.
ఓకే. మరి పోతుగుంట రమేష్ నాయుడు గారు ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు అని విన్నాం, దీని గురించి ఏం మాట్లాడతారు?
అవును, లేదు, అది మేము చిన్నప్పటి నుంచి ఆదర్శ భావాలుగా మా ఆర్ఎస్ఎస్లో కానీ ఏబీవీపీలో కానీ చాలామంది అలా ఉండిపోతారు, సమాజం కోసం పనిచేయడానికి ఉంటారు. దాంట్లో కొత్తదనం ఏం లేదు.
ఓకే. మీకున్న కొంత భూమిని కూడా ఇక్కడ పేద ప్రజలకు పంచారు అని విన్నాం.
నేను ఎక్కువగా ధన ధర్మాలు, గుళ్ళు, ముఖ్యంగా పేద విద్యార్థుల కోసం ప్రతి సంవత్సరం కూడా నా వంతు సహాయం ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. గత 20, 25 సంవత్సరాల నుంచి కూడా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా నా శక్తి మేరకు వారికి ఎడ్యుకేషన్లో కానీ, పాఠ్యపుస్తకాల్లో కానీ, బట్టల విషయంలో కానీ, హెల్త్ క్యాంప్స్ విషయంలో కానీ ఇలా రెగ్యులర్గా నేను సహాయం చేస్తున్నాను. మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒక సైన్స్ బ్లాక్ కట్టించాను. అలాగే డిగ్రీ కాలేజీలో ఒక సైకిల్ స్టాండ్ కట్టించాను.
ఓకే.
రెండు గుళ్ళల్లో, రెండు స్కూల్స్లో కూడా సరస్వతి ఆలయాలు, పిల్లలకు ఉదయం లేస్తే సరస్వతి దేవికి పూజ చేయాలనే ఉద్దేశంతో అంటే అటు డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీలో కూడా సరస్వతి ఆలయాలు నిర్మించాను. ఇంకా ఎలిమెంటరీ స్కూల్స్లో కూడా నిర్మించాను. రాబోయే రోజుల్లో girls high school plus Mannur high స్కూల్లో కూడా ప్రపోజల్ పెట్టున్నాము, అవి కూడా పూర్తి చేస్తాం.
ఓకే. మరి ఇప్పుడు ఏపీలో అంటే కూటమి ప్రభుత్వంలో భాగంగా ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు మన ఏపీలో. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్ట్ అయితేనేం, అమరావతి అయితేనేం, సూపర్ 6 పథకాలు అయితేనేం, ఇవి 3 ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనేది నమ్మకం మరి మీకుంది?
ఖచ్చితంగా ఉంది. ఆల్మోస్ట్ ఇంకొక 1.5 ఇయర్లో పోలవరం పూర్తవుతుంది. కేంద్రం విరివిరిగా నిధులు ఇస్తున్నది. అంటే ప్రకృతి మనకు సంవత్సరంలో 6 నెలలు వరదలు వస్తున్నాయి కాబట్టి 6 నెలలే పనిచేయాలి కాబట్టి కొంత డిలే జరిగింది. గత ప్రభుత్వం పట్టించుకుని ఉంటే అయిపోయింది అది వరకు. అమరావతి విషయంలో కూడా 15,000 కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులు ఇప్పించడం జరిగింది. సో ఆ డబ్బులతో ఈ టెన్యూర్లో అమరావతి కూడా ఒక రూపురేఖలకు వస్తే పట్టాలు ఎక్కుతుంది. సూపర్ 6 ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇప్పటికే అమలు చేసేసారు ముఖ్యమంత్రి గారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆర్థికంగా లేదా కేంద్ర ప్రభుత్వ పథకాలు అన్ని విషయంలో కూడా చాలా మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సినిమా చూస్తారా? పోతుగుంట రమేష్ నాయుడు గారు ఏమన్నా
ఈ మధ్య కాలంలో లేదు, చాలా ఏళ్ళు చిన్నప్పుడు బాగా చూసారు.
చిన్నప్పటి నుంచి కానీ ఎలాంటి సినిమాలు చూసేవారు?
ఎక్కువ కామెడీ, ఆధ్యాత్మిక, అది పౌరాణిక సినిమాలు ఎక్కువ చూశారు.
ఓకే, మళ్ళీ ఇప్పుడున్న జనసేన అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే, ఆల్రెడీ మీకు బీజేపీ పార్టీకి అనుసంధానంగా ఉన్న జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడతారు మీరు?
చాలా ఆయన మాస్ లీడర్, చెప్పింది ఓపెన్గా చెప్తాడు, చెప్పిన మాటకు కట్టుబడి ఉంటారు. ఈ దేశంలో సంస్కరణలు తీసుకురావాలి, ఈ దేశ పునర్వైభవం సాధించాలని తపన పడే వ్యక్తుల్లో అతను ఒకడు. దాన్ని పూర్తిగా నమ్ముతున్నారు. దానికోసమే ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా వారు కూటమిలో కొనసాగుతూ సర్దుకుపోతున్నారు. అది గొప్ప విషయం అటువంటి వ్యక్తి కూటమిలో ఉండడం.
ఓకే, శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థాన చైర్మన్గా చేయాలని చెప్పి చాలామంది ఆశపడుతుంటారు. మీరు కూడా ముందుగానే ఇలాంటిది నామినేటెడ్ పోస్ట్ ఆశించారా? ఏదైనా ఆశించారు?
అవును, ఆశించి ప్రయత్నం చేస్తేనే శివయ్య ఆజ్ఞతో వారి ఆదేశంతో వచ్చింది.
ఓకే, ఇప్పటికీ మళ్ళీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున శ్రీశైలంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? దేని మీద మీరు మొదటగా పోరాటం చేయబోతున్నారు?
అనేక సమస్యలు అక్కడ ఉన్నాయి. చాలా సమస్యలు గుర్తించాను ఇప్పటికే. ఎందుకంటే గత 3 సంవత్సరాలుగా జిల్లా ఇన్ఛార్జిగా అక్కడ తిరుగుతూ ఉన్నాను. అప్పుడు నాకైతే అటువంటి ఆలోచన లేదు. అక్కడ ఉన్న సమస్యలపైన ఎప్పుడు నిత్యం తెలుసుకుంటూ ఉండేవాడిని. ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా 2 రోజులు 3 రోజులు అక్కడే ఉండి చూసి వచ్చేవాడిని.
ఓకే,
కాబట్టి అనేక సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. రేపు నేను బాధ్యత తీసుకున్న తర్వాత
మెయిన్గా ఎలాంటి సమస్య మీకు మెయిన్గా మీ దృష్టికి వచ్చింది అక్కడ?
అనేక ఉన్నాయి, ఇప్పుడు చెప్పడం కుదరదు. బాధ్యత తీసుకున్న తర్వాత నేను బోర్డు మీటింగ్లో చర్చించి స్టెప్ బై స్టెప్ అన్నీ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే
చాలా సమస్యలు అక్కడైతే ఉన్నాయి, అవన్నీ గుర్తించాము మేము.
ఓకే ఓకే, పోతుగుంట రమేష్ నాయుడు గారి లక్ష్యం ఏమన్నా? జీవిత లక్ష్యం?
జీవిత లక్ష్యం ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలకు సేవ చేయడమే జీవిత లక్ష్యం.
ఓకే, ఇప్పుడున్న సమాజంలో యూత్కి ఏదైనా మెసేజ్ ఇవ్వదలుచుకుంటే రమేష్ నాయుడు గారు ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇక్కడ?
ఇప్పుడు ఉన్న యూత్ చాలామంది రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. కానీ యూత్ రాజకీయాల్లో ఖచ్చితంగా రావాలి. వాళ్ళు వచ్చి పనిచేసినప్పుడే ఈ దేశం మనం ఏదైతే కలగంటున్నామో వికసిత్ భారత్ 2047 అని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఒకప్పుడు ఇది ప్రపంచానికి విశ్వగురువు భారతదేశం, ప్రపంచానికి నాగరికత నేర్పిన దేశం, ప్రపంచానికి కట్టు బొట్టు నేర్పిన దేశం, మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఉన్న దేశం భారతదేశం. సో అటువంటి పునర్వైభవం సాధించాలంటే ఎంతోమంది యువకులు వీటన్నిటిలో భాగస్వామ్యం కావాలి. అయినప్పుడే ఈ దేశం ఆ స్థాయికి ఎదుగుతుంది. కాబట్టి యువకులందరినీ కూడా రాజకీయాల్లోకి వచ్చి స్వచ్ఛందంగా పనిచేయాలి. మీ యొక్క విజన్ను అక్కడ బయట పెట్టాలి. ఎందుకంటే టెక్నాలజీ పరంగా దేశం చాలా ప్రపంచం అంతా పరిగెడుతుంది. అంతా కూడా యూత్ మధ్యలోనే ఉంది కాబట్టి యూత్ అందరూ రావాలి.
ఓకే.